స్తోమతను బట్టి ఏ ఆయిల్లో అయినా కూడా ఈ దీపాన్ని వెలిగించుకోండి. మట్టి ప్రమిదలు రావి ఆకుపైన నీట్గా కడిగి ఒక ప్లేట్లో ఉంచి రావి ఆకుని దానిపైన మట్టి ప్రమిదలు రెండు ఒకదానిపైన ఒకటి ఉంచి, ఆకు కూడా మనకి మొదలు మన వైపు ఉండాలి, కొన అనేది దేవుడి వైపు లాగా ఉంచి కూడా ప్రతి ఆదివారము ఈ దీపాన్ని వెలిగిస్తే ఆరోగ్య సిద్ధి కలుగుతుంది. సో కొంతమందికి అష్టైశ్వర్యాలు ఉన్నా కూడా మనశ్శాంతి అనేది ఉండరు, ఆ సుఖాల్ని అనుభవించలేరు. అలాంటి వాళ్ళందరూ కూడా సోమవారం రోజు ఈ దీపారాధన చేస్తే సో సర్వ సుఖాలని కూడా పొందుతారు. అలాగా ఈ రావి ఆకుతో దీపాన్ని మంగళవారం రోజు ఏడు మంగళవారాలు కానీ తొమ్మిది మంగళవారాలు కానీ ఈ దీపాన్ని అయితే వెలిగించుకున్నట్లయితే కూడా కళ్యాణ యోగం అనేది కలిసి వస్తుంది. ఇక బుధవారం విషయానికి వస్తే సో మహ సో మనకి మనం చేసే పనుల్లో కానీ మనం చేసే వ్యాపారాల్లో కానీ మనకి ఎలాంటి అడ్డంకులున్నా విఘ్నాలున్నా అవన్నీ కూడా తొలగిపోయి విష్ణువు పరిపూర్ణ కృపా కటాక్షాలు మనకు కలుగుతాయి. గురువారం రోజు ఈ దీపారాధన అనేది ఇంట్లోనే చేసుకుంటే పిల్లలకి చదువుకు కానీ ఉద్యోగాలకు కానీ అన్నీ కలిసి వస్తాయి అన్నమాట. ఇక శుక్రవారం విషయానికి వస్తే ఐశ్వర్య సిద్ధి అన్నమాట. సో ఐశ్వర్యం ప్రతి ఒక్కరూ కోరుకుంటారు కాబట్టి స్పెషల్గా ఈ దీపాన్ని వెలిగించుకోండి. సో శనివారం రోజు ఈ రావి ఆకు దీపాన్ని వెలిగించినట్లయితే మనకున్న సమస్త శని దోషాలు, గ్రహ దోషాలు